డాక్టర్లు దేవుడితో సమానంగా చూసేది అందుకే. ఈరోజు చైనా డాక్టర్లు ఒక అద్భుతాన్ని సృష్టించారు. మనకి ఎక్కడైనా సరే ఎముక విరిగిపోతే శరీరాన్ని చీల్చి దాని లోపలికేమొచ్చేసి ఈ స్టీల్ పైపులు, స్టీల్కి సంబంధించినంత వరకు ఆ యొక్క మెటీరియల్ పంపించి దాన్ని అతికించి నట్టుబోల్ట్లు బిగిస్తారు. తర్వాత మళ్ళీ తగ్గిన తర్వాత దాన్ని తీస్తారు. ఇప్పుడు అలా కాకుండా చైనా డాక్టర్లు ఒక అద్భుతం. ముఖ్యంగా చైనాలో లిన్ షాన్పింగ్ అనే డాక్టర్ అయితే అద్భుతం సృష్టించాడు. నీటిలో ఆలు చెప్పులు రాళ్ళకి అతుకుపోవడం చూశాడు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఒక ఇంజెక్షన్ అంటే ఒక గ్లూని, బోన్ జీరో టూ అనే ఒక గ్లూని తయారు చేసి దాని ద్వారా ఇప్పుడు ఇంజెక్షన్ ఇస్తున్నాడు. ఎక్కడైనా ఒక ఎముక విరిగిపోతే ఆ ఎముక దగ్గర ఇంజెక్షన్ ఇస్తే అది వెంటనే అతుక్కుంటుంది. దాన్ని ఇప్పుడు పరిశోధకులు కూడా పరీక్షించారు. ల్యాబొరేటరీలో కూడా అది విజయవంతమైంది. అది నాలుగు వందల పౌండ్ల యొక్క బలాన్ని ప్రదర్శిస్తుంది. ముఖ్యంగా ఆ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయనైతే ఎంతోమంది డాక్టర్లు ఎముకలు విరిగిపోయినప్పుడు గంటల తరబడి శస్త్రచికిత్స చేసినా విజయవంతం కాలేదు. అలాగే మళ్ళీ రెండోసారి కూడా చేయాల్సి వచ్చింది. ఈ యొక్క దీన్ని మనం పరిష్కరించడం కోసం నాకు ఈ ఆల్చిప్పలు చాలా స్ఫూర్తిగా నిలిచాయి. అందుకే నేను గత ఎనిమిది సంవత్సరాలుగా దీని మీద పరిశోధనలు చేసి ఈ విధంగా మా యొక్క బృందం అయితే విజయవంతమైందంటూ ఆయన అయితే చెప్పారు. ఇది పరీక్షించారు, కొంతమంది మీద పరీక్షిస్తే మూడు నిమిషాల్లోనే ఆ యొక్క ఎముక అయితే గట్టిపడింది, అంటే అతుక్కుంది. ఆ నొప్పి కొద్ది రోజుల్లో తగ్గిపోతుందంట. తర్వాత ఏమొచ్చేసి అది ఆ శరీరంలో కలిసిపోతుందని కూడా చెప్తున్నారు. ఇది విజయవంతమైంది కాబట్టి ఇది ప్రజలకి అందుబాటులోకి వస్తే ఒక అద్భుతమని చెప్పొచ్చు. ఇలా ప్రతి దేశంలో కూడా శాస్త్రవేత్తలు, ఈ వైద్యులు ఇలా ఎన్నో ప్రయోగాలు చేసి ఈరోజు మన వైద్య వృత్తిని ముందుకు తీసుకెళ్తున్నారు. మన యొక్క ఆయుష్ను అయితే పెంచుతూ ఉన్నారు.